జూన్ ఇరవై ఏడున జీ ఫైవ్లో రిలీజ్ అయిన విరాటపాలెం పీసీ మీనా రిపోర్టింగ్ ఒక కొత్త అటెంప్ట్ అనిపించింది. కానీ ఎగ్జిక్యూషన్ చూసాక ఏమనిపించిందో తెలుసా? అదే ఈ వీడియోలో చూద్దాం. సిరీస్ కథ నైన్టీన్ ఎయిటీల backdrop విరాటపాలెం అనే ఊర్లో జరుగుతుంది. పెళ్లిళ్ల సమయంలో వరుసగా వధువులు చనిపోతుంటారు. ఊర్లో వాళ్లు దీన్ని శాపంగా భావిస్తారు. ఇంతలో అక్కడికి కొత్తగా ట్రాన్స్ఫర్ అయిన కానిస్టేబుల్ మీనాక్షి రంగంలోకి దిగుతుంది. ఇక ఆ ఇన్వెస్టిగేషన్ ఎలా సాగుతుంది, ఇది శాపమా లేక పక్కా క్రైమా అన్నదే కథ. ఒక్కో ఎపిసోడ్ ఇరవై ఐదు నిమిషాలే అయినా మొత్తం ఏడు ఎపిసోడ్స్ పైనే. నిజం చెప్పాలంటే ఈ కథ నాలుగు ఎపిసోడ్స్లో ముగించాల్సింది. అన్నెసెసరీ డ్రాగింగ్తో, డెప్త్ లేకుండా, సీన్స్ రిపీట్ అయిపోతూ ఉండటం మైనస్ అనిపిస్తాయి. అభిజ్ఞ వుతలూరు ఈ సిరీస్లో కానిస్టేబుల్ మీనాగా నటించింది. సీరియస్ రోల్లో బానే చేశారు. ఇది తక్కువ పాజిటివ్లో ఒకటి. మిగతా నటీనటులు స్కోప్ లేకుండా కామెడీగా కనిపిస్తారు. ప్రొడక్షన్ క్వాలిటీ చాలా లో. విజువల్స్ అవుట్డేటెడ్గా అనిపిస్తాయి. Background music instead of thriller ఆష్గా comedy tone ఇస్తుంది. Concept decent, but narration just okay. Viewer interest ఉంచే సీన్స్ కనీసం ఒక్కటి కూడా రాలేదు. ఎమోషనల్ కనెక్షన్, ఐన్ థ్రిల్ ఇవన్నీ మిస్సినా ఫీల్ వస్తుంది. మిగతా supporting actors like Surabhi Prabhavati, Lavanya కూడా వేస్టేజ్. డైరెక్టర్ పోలూరు కృష్ణ ఇంటెన్షన్ ఏంటో అర్థం కాదు, కానీ ఎగ్జిక్యూషన్ చూస్తే ఆడియన్స్ పేషెన్స్ ని టెస్ట్ చేసినట్టు అనిపిస్తుంది. స్క్రీన్ ప్లే ఎంగేజింగ్గా ఉండాల్సింది, కానీ దాని బదులు హెడేక్ అయ్యింది. ఫైనల్ వర్డిక్కి వస్తే, విరాటపాలెం పీసీ మీనా రిపోర్టింగ్ సిరీస్ చూస్తుంటే డీసెంట్ స్టోరీ లైన్ను ఎలా చెడగొట్టొచ్చో చూపించిన పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. టైం సేవ్ చేసుకోవాలంటే ఈ సిరీస్ స్కిప్ చేయడమే బెస్ట్ ఆప్షన్. ఇలాంటి ఓటీటీ ఆనెస్ట్ రివ్యూస్ కోసం DSV Entertainments ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్స్లో చెప్పండి.